TeamIndia star pace bowler Mohammed Shami ఈ మధ్య తీవ్ర అసహనంలో ఉన్నట్లు కనిపిస్తున్నాడు. అతను పూర్తి ఫిట్ గా ఉన్నప్పటికీ రాబోయే ఏషియా కప్, ఇంగ్లాండ్ టూర్ వంటి టోర్నమెంట్స్ కి సెలెక్ట్ చేయకపోవడంపై బాధను వ్యక్తం చేశాడు. ఐపీఎల్లో సన్ రైజర్స్ కోసం ఆడినప్పటికీ గాయాల కారణంగా అతని ప్రదర్శన ఆశించినంత గొప్పగా లేదు. షమి సెలెక్టర్లకు క్లియర్ అల్టిమేటం ఇచ్చాడు. నన్ను ఫిట్ గా భావిస్తే జట్టులోకి సెలెక్ట్ చేయండి, లేని పరిస్థితుల్లో నేను రిటైర్మెంట్ తీసుకుంటా, లేదా దేశవాళీ క్రికెట్ ఆడతాను. ప్రస్తుతం ముప్పై నాలుగు ఏళ్ల షమి ఈస్ట్ జోన్ తరపున దులీప్ ట్రోఫీ టెస్ట్ లో పాల్గొంటున్నాడు. అయితే యువ బౌలర్లు ప్రత్యేకంగా హర్షిత్ రాణా వంటి ఆటగాళ్లకు ప్రాధాన్యత ఇచ్చి షమీని ఏషియా కప్ కోసం పరిగణించలేదు. ఇక రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ కలను సాధించగలనా, ఫిట్నెస్ సహకరిస్తుందా అనేది మాత్రమే చూడాల్సి ఉంది. మొహమ్మద్ షమీకి రిటైర్మెంట్ పై విచిత్రంగా మాటలు వస్తున్నప్పటికీ అతను ఇంకా క్రికెట్ పై అండగా ఉన్నాడని స్పష్టంగా ప్రకటించాడు. ఇక కొత్త యువ బౌలర్లు అవకాశాలు పొందడం వల్ల జాతీయ జట్టులో షమీ భవిష్యత్ నిర్ణయం కూడా ఆసక్తిగా మారింది.